ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో మేము mattelu చేయించుకున్న వీడియో అండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. చెప్పాను కదండి, ఇది మేమైతే ఆ రోజు mattelu చేయించుకునే రోజు అండి. ఇంకా అమ్మ అయితే ప్రొద్దున్నే లేచి అన్ని పనులు చేసేసి పూజ కోసం అయితే ఇక్కడ పువ్వులు తెంపుతున్నారండి. ముందు రోజు నైట్ అయితే వర్షం పడింది, చెట్లు ఇవంతా వాటర్ వాటర్గా ఉన్నాయి. ఇంకా ఏదైనా పని ఉందంటే మాత్రం అమ్మ ఖచ్చితంగా ప్రొద్దున్నే లేస్తుందండి. ఇంకా పనులన్నీ టకటకా చేసేస్తుంది. ఇంకా మా అందరి కోసం అయితే ఇక్కడ కట్టెల పొయ్యి ఇది పెడతారండి, వేడి నీళ్ళ కోసమని. ఇది కొబ్బర. ఇంకా ఆ రోజైతే అందరికీ తలస్నానాలండి. ఇలా కట్టెల పొయ్యి పైన కాగిన నీళ్ళు స్నానం చేస్తే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇక్కడ అయితే ఇంకా అమ్మ అన్ని పనులు చేసేసి పూజ కూడా చేసేసారండి. ఇక్కడ తులసమ్మవారి దగ్గర దీపం వెలిగిస్తున్నారు. ఇలా తులసమ్మవారి పక్కనే పూల చెట్టు ఉంటే బాగుంటుందండి. అప్పుడే ఫ్రెష్గా పువ్వులు తెంపి పెట్టచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ దేవుడి రూమ్లో సెల్ఫ్లో పత్తి కనిపిస్తుంది కదండి, అక్కడైతే చెట్లకు ఫ్రెష్గా పత్తి తెంపి అమ్మ వత్తులు చేస్తుందండి. వత్తులు చేసి మా అన్నయ్యకు, మా చెల్లికి, నాకు, అందరికీ, మా ముగ్గురికి పంపిస్తుందండి. ఇంకా మేము mattelu తీసే ముందైతే పసుపు దారం కట్టుకుంటామండి. అందుకోసం అమ్మ ఇక్కడ పసుపు దారాలు రెడీ చేస్తుంది. ఇక్కడ మామూలుగా వైట్ రీల్ ఉంటుంది కదండి, తెల్ల దారం తీసుకొని వాటిని 5 పోగులుగా తీసుకొని వాటికి పసుపు రాసి మా ఇద్దరి కోసం అయితే పక్కన ప్లేట్లో పెడుతుందండి. ఈ mattelu తీయకముందు ఈ దారాలు అయితే కట్టుకుంటామండి మేము. మేమైతే ఈ mattelu 5 ఇయర్స్కి ఒకసారి, 5 ఇయర్స్ అలాగా దాటకుండా చేయించుకుంటారండి. యాక్చువల్గా నాకైతే ఇంకా 5 ఇయర్స్ అలా ఏమీ అవ్వలేదు. మా చెల్లి కోసమని ఒకరు జతగా ఉండాలి, ఇద్దరు చేయించుకోవాలంటారు. ఇంకా మా చెల్లికి కూడా 2 ఇయర్సే అవుతుందండి చేయించుకొని. కానీ తనకు చేసిన అతను అంత పర్ఫెక్ట్గా చేయలేదు, తనకి అంత గుచ్చుకున్నట్టు అవుతున్నాయంట. అందుకనే మళ్ళీ తొందరగా చేయించుకుంటుంది. ఇంకా తనకి తోడుగా నేను కూడా చేయించుకుంటున్నాను. Mattelu చేయించుకున్న రోజు గుడాలు, సొండలు అంటారండి, కొన్ని ప్రాంతాల్లో గుడాలు అంటారు, అవి చేస్తారు. లేదంటే ఇలాగా భక్ష్యాలైనా చేస్తారండి. ఇంకా అవి సొండలు అయితే పిల్లలు అసలు తినరని అమ్మ స్వీట్ ఇవి భక్ష్యాలు అయితే తింటారని చేస్తున్నారండి. వీటినైతే మిక్సీలో కాకుండా ఇలా దంచితే టేస్ట్ ఉంటాయని అయితే దంచుతున్నారండి. ఇంకా మేమైతే mattelu చేయించుకున్న రోజైతే కొత్త చీర కట్టుకుంటామండి. ఇంకా ముందు రోజే షాప్కి వెళ్ళి ఆహా, ముందు రోజు కాదండి, 2 డేస్ ముందే షాప్కి వెళ్ళి శారీస్ కొనుక్కొని వచ్చామండి. ఇంకా మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ అయితే వన్ డేలోనే మాకు బ్లౌజెస్ అవి స్టిచ్ చేసి ఇచ్చేసిందండి. నా మ్యారేజ్ అయినప్పటి నుండి నాకు ఈ అంకులే అండి mattelu చేసేది. నాది మ్యారేజ్ అయితే ఇక్కడ ఊళ్ళో అవ్వలేదు, కానీ మ్యారేజ్ అయినప్పటి నుండి ఇతనే ఈ అంకులే చేస్తున్నాడండి. మా అన్నయ్య పెళ్ళికి కానీ మా చెల్లి పెళ్ళికి కానీ ఈ అంకులే అండి. ఇంకా మా ఇంట్లో ఎప్పుడు ఏది కావాల్సి వచ్చినా కూడా ఈ అంకుల్నే పిలుస్తామండి. ఈ అంకులే బాగా చేస్తాడండి. నేను ఈ అంకుల్ అయితేనే వస్తేనే చేయించుకుంటా అని చెప్పాను. లాస్ట్ టైం మా చెల్లికి అంకుల్ అవైలబుల్ లేక వేరే అతనితో చేయించుకుందండి. ఇంకా తనకి అదంతా గుచ్చుకున్నట్టుగా అవుతుందంట. కొంచెం ఆ కాలికి ఆ వేలికి ఆ మట్టలున్న వేలికైతే కొంచెం హోల్ లాగా కూడా పడింది. ఇంకా తనకి బాగా అవస్థ అవుతుందని ఇంకా 2 ఇయర్స్కే మళ్ళీ చేయించుకుంటుందండి. ఇంకా మేమైతే ఇక్కడ పసుపు దారాలు కట్టేసుకున్న తర్వాత ఇంకా ఈ అంకుల్ అయితే మట్టెలను అయితే తీస్తున్నారండి. వీటికైతే మేము అయ్యగారికి ఫోన్ చేసి 2-3 మంచి డేట్లు కనుక్కున్నామండి. మన మ్యారేజ్ జాతకం ప్రకారం అయితే అలాగా, లేకుంటే పేర్ల ప్రకారం అయితే అలాగా, వైఫ్ అండ్ హస్బెండ్ నేమ్స్ అవి చూసి వాళ్ళకి ఏ రోజు బాగుందో ఏ రోజు బాగుంటుందో చెప్తారండి అయ్యగారు అయితే. ఇంకా మేమైతే అయ్యగారికి ఫోన్ చేసి అలాగే 2-3 డేట్లు కనుక్కున్నామండి. ఇంకా మాకు వీలున్న డేటు, అంకుల్కి వీలున్న డేటు చూసి కన్ఫర్మ్ చేసుకున్నామండి. ఈ అంకుల్ అయితే కరెక్ట్గా చెప్పిన టైంకే వస్తారండి. మళ్ళీ ఏ టైం లోపల mattelu పెట్టుకోవాలో ఆ టైం లోపలే కరెక్ట్గా తెచ్చేసి అయితే పెట్టేస్తారండి. ఇలా మా చెల్లి నేను కలిసి చేయించుకోవడం ఇదే ఫస్ట్ టైం అండి. ఎప్పుడు ఎవరికి కుదిరినప్పుడు ఎవరు వచ్చినప్పుడు వాళ్ళు చేయించుకునేది. ఏంటో అండి, ఈ అంకుల్ చేస్తే అయితే మాకైతే కరెక్ట్గా సెట్ అవుతాయండి mattelu కానీ, మా అన్నయ్య మా చెల్లి పెళ్ళి వాళ్ళ పుస్తలు కానీ అన్నీ అంకులే అండి. చాలా పర్ఫెక్ట్గా చేస్తారు ఈ అంకుల్ అయితే. ఇంకా మాకైతే ఈ అంకుల్ అంటే ఒక నమ్మకం అండి. ఈ mattelu ఇవి గోల్డ్ స్మిత్ చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళే చేస్తారు. మేమైతే ఇలాగా అంకుల్ని ఇంటికి రమ్మని చేయించుకుంటామండి. ఇంకా అంకుల్ వచ్చి mattelu తీసి వాటిని వెయిట్ చూస్తారండి. మనకి కాళ్ళపైన పెట్టుకుంటాం కదండి, అవి ఎంత అరిగాయో చూసి ఎప్పుడు కానీ తగ్గించొద్దంటండి మట్టెల్ని. మనము ఎప్పుడూ పెంచుకుంటూనే వెళ్ళాలంట. 1 గ్రాము 2 గ్రాములు అలాగా కలుపుకుంటూనే ఉండాలంటండి. అలాగే మన సంసారం కూడా పెరుగుతుందని పెద్దలు అంటారండి. ఇంకా ఉన్నదానికంటే కొంచెము వెండి కలిపి మళ్ళీ షాపుకి వెళ్ళి చేసుకొని తీసుకొని వస్తారండి అంకుల్ అయితే.
ఆ అంకుల్ మా చెల్లి mattelu చూసి అయితే, ఇన్ని రోజులు ఎలా ఉన్నావమ్మా, ఇంత ఇబ్బంది పడుతున్నావు, ఇది ఎడ్జెస్ అవి సరిగ్గా చేయలేదండి, చాలా షార్ప్గా చేశాడు అతను. ఇంకా మా చెల్లికి అదే ఊరికే గుచ్చుకున్నట్టు అవుతున్నాయి, అక్కడ చిన్నగా హోల్ లాగా కూడా వస్తుంది, ఇంకా అంత ఇబ్బంది అవుతుందని ఈసారి తొందరగా చేయించుకుంది. ఇంకా నాకు కూడా 4 ఇయర్స్ అలా అయినట్టుందండి. ఇంక ఇద్దరం కలిసి ఒకేసారి చేయించుకుంటున్నాము ఆ రోజు. నాకు చూపిస్తుంది చిన్నగా హోల్ లాగా అయింది, చాలా ఇబ్బంది అయిందండి మా చెల్లికైతే. ఇప్పుడు ఆషాఢ మాసం కదండి. ఈ ఆషాఢ మాసంలో అయితే మంచి రోజులు ఉండవు, ఎవరు mattelu చేపించుకోరండి. ఇది మేము సమ్మర్లో వెళ్ళినప్పుడు మంచి రోజులు ఉన్నప్పుడు చేపించుకున్నదండి. అలాగే శ్రావణ మాసంలో కూడా ఎవరైతే mattelu తీయరండి, నాకు తెలిసి శ్రావణ మాసంలో కూడా mattelu చేయించుకోము. అలాగే మూడాలు మంచి రోజులు ఉండవు కదండి, ఆ రోజు కూడా అయితే చేయించుకోరండి ఎవరు కూడా. మేమైతే ఏదైనా కానీ అయ్యగారికి ఫోన్ చేసి కనుక్కొని ఇలాంటి కార్యక్రమాలు అయితే చేసుకుంటామండి ఎప్పుడైనా కూడా. అంకుల్ అయితే మా ఇద్దరి పేర్లు ఒక్కొక్క పేపర్లో రాసుకొని ఎవరి mattelu వాళ్ళ పేరున్న చీటీలో అయితే పెట్టుకొని ప్యాక్ చేసుకుంటున్నారండి. ఇక్కడ ఎవరి వాళ్ళకి వెయిట్ చూసి ఎంత కలపాలని అడిగి ఎవరి ఎవరి mattelu వాళ్ళకి సపరేట్గా వెయిట్ చూసి పేర్లు రాసుకొని పేపర్లో అయితే ప్యాక్ చేసుకున్నారండి. ఇంకా అంకుల్ అయితే షాప్కి వెళ్ళిపోయారండి mattelu చేయడానికి. ఈ లోపల అంకుల్ వచ్చే లోపల అయితే భక్ష్యాలు అయితే రెడీ చేస్తున్నామండి. ఇంకా మేము mattelu పెట్టుకునేంతవరకు అయితే బయట గేట్ దాటి అయితే బయటికి అసలు వెళ్ళమండి. ఈ mattelu చేయించుకున్న రోజు కూడా అమ్మ వాళ్ళ ఇంట్లోనే నిద్ర చేస్తామండి. ఇంకా భక్ష్యాలు చేసిన తర్వాత ఫస్ట్ అయితే దేవుడికి పెట్టామండి, దేవుడి దగ్గర నైవేద్యము. mattelu చేయించుకున్న రోజు అయితే ఒక ఐదుగురినైనా ముత్తైదులను పిలిచి పసుపు కుంకుమ ఇచ్చి వాళ్ళ కాళ్ళకు కూడా పసుపు రాసి వాళ్ళకు కూడా ఇవి ఇంట్లో చేసిన స్వీట్ కానీ గుడాలు కానీ ఉంటాయి కదండి, అవైతే పెడతామండి. ఇంకా భక్ష్యాలు రెడీ అయిపోయిన తర్వాత మా పిల్లలందరూ అయితే వాటిపైన నెయ్యి వేసుకొని అందరూ కూర్చొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే భక్ష్యాలు తింటున్నారండి.
ఖచ్చితంగా.
ఇంక ఇక్కడ అమ్మేమో అంకుల్కి ఇవ్వడానికి మేమైతే ఎప్పుడు mattelu చేయించుకున్నా కూడా ఇలాగే ఇస్తామండి. బియ్యము, పప్పు, చింతపండు, ఉప్పు, కూరగాయలు ఇలాగా అన్నీ రెడీ చేసి ఇద్దరికి చెరొక ప్లేట్లో ఇద్దరం చేయించుకుంటున్నాం కదా, ఇద్దరికైతే రెడీ చేస్తున్నారండి అమ్మ. అంటే ఆ రోజు ఒకరోజు ఒక పూట వంటకు కావాల్సినవన్నీ అయితే ఇస్తారండి. ఫస్ట్ నుంచి అయితే మేము ఇలాగే చేస్తామండి.
ఇంకా అంకుల్ అయితే మాకు 11 కల్లా తీసుకొచ్చారండి. మాకు అయ్యగారు 11:30 లోపల పెట్టుకోమన్నారు, 7:30 తర్వాత తీయమన్నారు. అలాగే 8కి వచ్చి తీసుకుని వెళ్ళారండి. ఇంకా 11కి అయితే మా ఇద్దరికి చేసుకొని తీసుకొని వచ్చారు. ఇక్కడ మాకు తీసుకొచ్చిన mattelu ఒకసారి చెక్ చేసుకోమంటున్నారు, లూజు టైట్ సైజులు ఎలా ఉన్నాయని. వాటిని బట్టి అయితే మాకు సెట్ చేసి ఇస్తారండి. ఇంకా అమ్మ అయితే ఇద్దరికి 2 ప్లేట్లు బియ్యం కుంకుమ నీళ్ళు పెట్టింది కదండి. ఇంకా అంకుల్ అయితే ఈ మట్టెల్ని తీసుకొని ఈ బియ్యంలో పెట్టి కుంకుమ వేసి పూజలాగా చేస్తారండి, కుంకుమ కలిపి వాటికి. ఈ mattelu పెళ్ళి అప్పుడు అత్తగారి సైడ్ నుంచి ఒక పేరు, తల్లిగారి సైడ్ నుంచి ఒక పేరు తీసుకొస్తారండి. ఇంకా పంతులు గారు అవి ఇవి కలిపి పెట్టిస్తారు. అప్పుడు చుట్టుమట్టలు అంటారండి. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకా ఇలాగే విడివిడిగా అయితే చేయించుకుంటారండి ఎప్పుడు. ఇంకా అంకుల్ అయితే నాకు సెట్ చేస్తున్నారండి. కొంచెం లూజ్గానే ఉన్నాయి, లూజ్గానే ఉండనివ్వండి పర్లేదు, మళ్ళీ వాటర్లో అవి తడిసినప్పుడు ఇబ్బంది అవుతుంది వేళ్ళకని చెప్తున్నారు. కావాలంటే మీరు ప్రెస్ చేసుకోవచ్చు, ఇది ప్యూర్ వెండే కాబట్టి దేంతో అయినా ప్రెస్ చేసుకుంటే ప్రెస్ అయిపోతాయి టైట్గా అని చెప్తున్నారు. ఈ mattelu అనేది అయితే మన తెలుగు భారతీయ వివాహ సాంప్రదాయాల్లో ఒక గొప్ప పద్ధతి అండి. అసలు ఇవి ఇంకా మనం పెట్టుకున్నామంటే ఇంకా అసలు తీయమండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక్కసారి కూడా ఎవరైతే తీయరు నాకు తెలిసి. మన సుమంగళికి ముఖ్య చిహ్నాలండి ఇవైతే. ఇంకా mattelu పెట్టుకున్న తర్వాత పూజ గదిలోకి అయితే వెళ్ళి దండం పెట్టుకున్నానండి. ఇంకా తర్వాత ఇక్కడ మా చెల్లెకి కూడా సెట్ చేస్తున్నారు. ఇంకా మా చెల్లికి కూడా అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే దేవుడి దగ్గర దండం పెట్టుకుంటామండి. ఇంకా తర్వాత ఇంట్లో అమ్మ నాన్న ఇంకెవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర అయితే బ్లెస్సింగ్స్ తీసుకుంటామండి.
ఇంకా అంకుల్ అయితే మేము ఇచ్చినవి ఇక్కడ ప్యాక్ చేసుకుంటున్నారు. ఇంకా మేము చేసిన భక్షపాలు తినమంటే ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు, టైం లేదు పని ఉందని వెళ్తామంటే ఇంకా అవైతే ప్యాక్ చేసి ఇచ్చామండి. అలాగే ఇంకా చెట్టు కాసిన వంకాయలు, నిమ్మకాయలు కూడా ఇచ్చామండి అంకుల్కి. అంకుల్ ఇలా బియ్యం తీసుకున్న తర్వాత మళ్ళీ మాకు కొన్ని ఇలా వేస్తారండి ప్లేట్లో. అవి మళ్ళీ మనము వంట చేసుకున్నప్పుడు ఉపయోగించుకోవచ్చండి. ఇంక ఈ అంకుల్ చేసి పెడితే మళ్ళీ 5 ఇయర్స్ దాకా తిరిగి చూసుకునే అవసరం ఉండదండి. ఇంకా ఈ mattelu చేసిన అంకుల్ బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాము. తర్వాత ఇంకా అంకుల్ వెళ్ళిపోయారు. ఇంకా మేము ఫస్ట్ కట్టుకున్న దారాలు ఉన్నాయి కదండి, అవైతే విప్పుతున్నాము. తర్వాత ఇక్కడ ఏదైనా ఒక పచ్చని చెట్టు పైన అయితే వేయాలండి. ఇదిగోండి నా mattelu అయితే ఇలా ఉన్నాయి. మేమైతే ఎప్పుడు ఇలానే పెట్టుకుంటామండి. ఇవి ఎవరి పద్ధతి ప్రకారం అయితే వాళ్ళు చేయించుకుంటారండి. మేము ఎలా చేయించుకుంటామో చూపించాను అంతే అండి వీడియోలో.